వాళ్ళు చేసినారు. మరి నేను అనుకుంటున్నా, నేనేమన్నా సరిగ్గా చెప్పలేదు. ఇప్పుడు కూడా DSC యాక్చువల్గా సృష్టించి చేస్తున్నారు. దానికోసం అలాగే రాంప్రసాద్ గారు మిమ్మల్ని కన్నబిడ్డలాగా చూస్తున్నటువంటి గారికి స్వాగతం, సుస్వాగతం.
శ్రావణి గారు డెఫినెట్గా 80-90 మందికి కూడా ఇదే ఎగ్జామ్ రాయగలిగితే రావటం డెఫినెట్గా వస్తాయి మీ అందరికీ. ఇది దీంట్లో ఒక విషయం ఎమ్మెల్యే కూడా చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే.
ఉచిత శిక్షణ కార్యక్రమం 100 రోజులు కంప్లీట్ చేసుకోవడమే కాకుండా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నోటిఫికేషన్ ఇచ్చిన మళ్ళీ మనం ఇది చక్కగా కండక్ట్ చేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మనం ఎంత చక్కగా మనం 100 రోజులు కంప్లీట్ చేసుకున్నాం మీ అందరికీ తెలుసు. ఫ్యాకల్టీని మనకి అవనిగడ్డలో అవనండి, అలాగే ఇలా ఇంట్లో అవకాశం లేకోకుండా మీరు ఇచ్చినటువంటి
అయితే అవనిగడ్డ కోచింగ్కి వెళ్దాం అనుకున్నానండి. నేను అదే టైంకి ప్రెగ్నెంట్. ఇంకా అంత దూరం ట్రావెల్ చేయలేక వెళ్ళకూడదని చెప్పి ఆగిపోయాను. అదే టైంకి ఇక్కడ ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారని తెలిసి ఇక్కడ జాయిన్ అయ్యాను. అవనిగడ్డ కంటే మంచి ఫ్యాకల్టీతో ఇంత విశాలంగా ఇంత మంచి సార్లతో చాలా బాగా ఇప్పించారు. అదే టైంలో మనకి ఫ్రీగా బుక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. దానికి చాలా కృతజ్ఞతలండి. నాలాంటి వాళ్ళు చాలా మంది ప్రెగ్నెన్సీతో ఉండి చిన్నపిల్లల్ని ఇంట్లో వదిలేసి వచ్చి ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నారు. వాళ్ళందరూ తరఫున చాలా thanks sir.
Okay,
Manyashri Chintamaneni Prabhakar sir గారికి నా నమస్సులు. ఈ వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్సులు. నేను 2006లో అవనిగడ్డలో కోచింగ్ తీసుకుంటున్న రోజుల్లో ఇక్కడ మనకి కనిపించింది, ఏలూరులో ఇంత స్టేట్ లెవెల్ ఫ్యాకల్టీ తీసుకొచ్చి పేద బలహీన వర్గాలైనటువంటి వారు, మధ్యస్థాయిలో ఉన్నటువంటి వారు, చదువుకుంటానికి కోచింగ్కి వెళ్ళలేనటువంటి స్థితిలో ఉన్నవారు, పుస్తకాలు కొనుక్కొని చదువుకోలేనటువంటి స్థితిలో ఉన్నవారు చాలామందికి ఈ యొక్క వేదిక మహావేదికగా నిలిచింది. ఈరోజు ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నాన్ని ఆ మాటలను అక్షర సత్యం చేసినటువంటి చింతమనేని ప్రభాకర్ గారి చారిటబుల్ ట్రస్ట్కి నా శిరస వంచి నమస్సులు తెలియజేస్తున్నా.
తెలుగు సీమలోన తెగువన్న ధీరుడు, తెలుగు సీమలోన తెగువన్న ధీరుడు, నోటి మాటతోటి నిగ్గు తేల్చు, మాట కఠినమైన మనసున్న మహారాజు, చింతమనేని మాట విజయబాట. రెండో పద్యం. తెలుగు దేశమందు తెలుగు పౌరుషముతో, తెలుగు దేశమందు తెలుగు పౌరుషముతో, తెలుగు పార్టీ కొరకు తెగువ చూపి, తెలుగు పార్టీ కొరకు తెగువ చూపి, ఓర్మి కూడబెట్టి ఓట్లను అడగంగా చింతమనేని మాట విజయబాట. ఆయన చేస్తే ఇంటికి వస్తారు. నేను స్వయంగా చూశాను, మా స్టూడెంట్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు సార్.
ఉద్యోగాలు వచ్చాక మనల్ని చాలా మంది గుర్తిస్తారు, కానీ ఈ యొక్క విషయం చాలా విలువైంది. మనము ఉద్యోగం సాధిస్తాము అని నమ్మి ఈ కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేసినందుకు మీకు అసలు అనేక వేల వేల thanks తెలియజేసుకుంటున్నానండి. ఇంతకన్నా నేనేమి చెప్పుకోలేను. నా చిన్నప్పటి నుంచి కల టీచర్ అవ్వడం అనేది, కానీ ఈ చిన్నప్పటి నుంచి కూడా ఇటువంటి అవకాశాలు ఎప్పుడూ చూడలేదు. ఇలా ఎంకరేజ్ చేసే వాళ్ళు నేను ఎప్పుడూ చూడలేదు. ఆ 2018 DSC miss అయింది. అప్పటి నుండి కూడా నోటిఫికేషన్ వస్తుంది వస్తుందని ఉద్యోగం చేసి ఉద్యోగాన్ని మానుకుని అది ఎంత సఫర్ అయ్యామంటే అది మాటలో వర్ణించలేము. కానీ ఎప్పుడైతే ఇలా ఉచిత కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశారంటే అసలు ఎక్కడ లేని ఆనందం, సంతోషం. ఆ సంతోషంతో అడుగుపెట్టిన ఈ వాతావరణం మన సైకాలజీలో ఉంటుంది. ఏమని? అభ్యాసన వాతావరణం అని. మనకి ఎంత మంచి ఫ్యాకల్టీని ఏర్పాటు చేశారు, ఎలా చేశారు మీ అందరికీ తెలుసు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఒక ఆలోచన రావడం, ఆచరణ చేయడం, దాన్ని ఫలిత రూపంలో స్వీకరించిన వాళ్ళే అసలైన యోధులు. యుద్ధానికి మనం ఎంత సిద్ధమవుతామో ఆ యుద్ధం యొక్క ఫలితాన్ని కూడా మనం మన సార్కి ఇవ్వాలి. అందరూ కూడా ఈ 20 రోజులు చాలా కష్టపడి చదివి మన ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకొస్తామని మీ అందరి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
వ్యవసాయం చేయాలంటే ఒక రైతు కావాలి. అదే 1000 ఏళ్ళు వ్యవసాయం చేయాలంటే విద్య నేర్వాలని మనం అందరికీ తెలిసిందే. మనం సామెతగా చదువుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ యజ్ఞం అనేది జరుగుతుంది. ఇంత గొప్ప కార్యాన్ని నిర్వర్తిస్తున్నందుకు ఒక మంచి ఆలోచన పుట్టాలి. ఆ ఆలోచన పుట్టడానికి కారణం ఒక మంచి వ్యక్తి అయి ఉండాలి. ఆ వ్యక్తి అవ్వాలంటే ఒక మంచి మనసు ఉండాలి. అంత మంచి మనసున్న ఒక వ్యక్తి మన నియోజకవర్గంలో మనకి ఎమ్మెల్యేగా రావడం మన అదృష్టం.
ఇది రాష్ట్రంలో ఎక్కడా ఈ అదృష్టానికి పాపం నోచుకోలేదు వేరే వాళ్ళందరూ. మనమందరూ అదృష్టవంతులుగా భావించి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకొని ఇంత గొప్పగా ఏ లోటు లేకుండా ఇంత నాణ్యమైన విద్యను అందిస్తూ, మనకి ఈ స్థాయి కాదండి, మనది చాలా తక్కువ స్థాయి. ఇంత గొప్ప వాళ్ళ మధ్య మనం ఇలా వచ్చి ఇంత గొప్ప వాళ్ళ మధ్య మనం కూర్చున్నామంటే మనకి అధికారాన్ని తీసుకొచ్చింది కూడా మన ఎమ్మెల్యే సారే. ప్రతి ఒక్కరు కూడా మనం ఇక్కడికి అదృష్టమై ఉన్నాం.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మెగా DSC రోజున 16,347 పోస్టులు తీస్తానని మాట ఇచ్చారు. అదే మాట ప్రకారం 16,347 పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. నోటిఫికేషన్ ఇచ్చి ఒక టెట్ నిర్వహించి, ఆ టెట్ నిర్వహించిన తర్వాత DSC notification already ఇచ్చేసి 6వ తారీఖు నుంచి జూన్ 6 వరకు ఎగ్జామ్ టైం టేబుల్ కూడా ఇచ్చేశారు. అటువంటి గొప్ప ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం. అలానే మన శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు 175 నియోజకవర్గాల్లో ఎక్కడా లేనటువంటి విధముగా మనకి ఉచిత DSC నిర్వహణ నిర్వహించారు. నిర్వహించడంతో పాటు కాకుండా మనకి ఆఫ్టర్నూన్ లంచ్, అలానే స్నాక్స్, బుక్స్, అలానే మెటీరియల్స్తో కూడా ఇచ్చారు. అటువంటి గొప్ప వ్యక్తి మన చింతమనేని ప్రభాకర్ గారు. అలానే ఇక్కడ సార్ ఎంత స్పీడ్గా అయితే పనిచేస్తారో అదే స్పీడ్గా సార్ ఒక టీం ఇచ్చారు ఇక్కడికి, మురళీ సార్, అలానే రామరాజు సార్, వాళ్ళు కూడా చాలా అంటే చాలా మన సొంత బిడ్డల్లా చూసుకుంటున్నారు.
మొదలు పెడితే బాగుంటుంది కదా, అక్కడ పొందేంత ప్రశాంతత ఈ సృష్టిలో ఎక్కడుంటుందని తెగ బాధపడిపోతున్నానండి మార్నింగ్ నుంచి. ఇక్కడ నాకు పొగడవలసిన అవసరం లేదు సార్, నా మనసులోనే నేను చెప్తున్నాను. కాకినాడ ఎమ్మెల్యే నానాజీ గారు నేను కూడా ఒరే ఒరే అంటున్నాండి క్లాస్మేట్స్ సార్. అంత మంచి పొగడవలసిన అవసరం లేదు, కానీ నిజంగా నా మనసులో చెప్తున్నాను, మీ అందరినీ ఈ చక్కటి వాతావరణం చూశాక ఈశ్వరాలో ఈశ్వరుని దర్శనం మిస్ అయిపోయిన ఫీలింగ్ పోయింది నాకు. పరమేశ్వరుడు ఎక్కడ ఉంటాడంటే భక్తుల గుండెల్లో గూడు కట్టుకుంటాడంట. ఈ ఎమ్మెల్యే గారు బహుశా నాకన్నా యంగ్ అనుకుంటున్నా, ఎందుకంటే is looking damn young compared to me. కాబట్టి నిజంగా ఇంతమంది జీవితం కోసం ప్రాకులాడుతూ, ఇంతమంది జీవితంలో జ్యోతి నింపడానికి చైతన్యం నింపి, ఎంతమంది జీవితాల్లో ఒక వెలుగుబాటును నింపడానికి పోరాడుతున్న ఈయనకి నాకు my words are falling short of it appreciate. ఆయన పొగడాలంటే మాటలు రావట్లేదు, పొగడత కాదండి. నాకు ఇప్పుడు నాకు ఏం కావాలి, ఆయన నుంచి 60 ఏళ్ళు వచ్చేసి ఆల్మోస్ట్. నా కొడుకు ఉద్యోగం లేదు, IIT, నా కూతురు అమెరికాలో ఉంది, కానీ నా గుండెల్లో ఉన్నది చెప్తున్నాను. జోహర్ సార్ మీ సర్వీస్. రియల్లీ మీరు.
అనునిత్యం జనసేవకే అవతరించిన మనీషి, ఆలోచనే అతని ఆయుధం, ధైర్యమే ధర్మం, ప్రజాహితమే అతని ధ్యేయం ఆయనే. చింతమనేని కేశవరావు వెంకట సుబ్బమ్మ గార్ల గారాల సుతుడు, ప్రియసఖి రాధమ్మకు ముద్దుల కృష్ణయ్య, నవ్యమ్మ ప్రణీత నయన్లకు ప్రేమను పంచే నాన్న, ప్రభాత కాంతి తేజస్సుతో వెలుగొందే మన ప్రియతమ శాసన సభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకరుడు. దెందులూరికే దిక్కు, విద్యార్థికి వినుత, ఉపాధ్యాయ ఇతర ఉద్యోగాన్వేషణకు విషయ నిపుణుల విద్యా మేఘాల జలధార, పసిడి పొలాలను తడిపే వానల చింతమనేని విద్యాక్షేత్రంలో రెండు తెలుగు రాష్ట్రాల విద్యా వేదులను, విశ్వవిద్యాభ్యాస మేధావులను చేరవేసి జ్ఞానతేజాలను విద్యార్థుల మనసులలో నింపి అవకాశాల ద్వారాలు తెరిచిన మహనీయుడు. ఓ ప్రభాకర, నీ త్యాగమే ప్రశంస, నీ నామమే విద్యాక్షేత్ర గౌరవ గడియారం. నీ సేవల సంగీతం ప్రజల మనస్సులను మురిపించే సమ్మోహన సౌధం. నీ చరిత్ర పలువురికి ఆదర్శమయం. జన హృదయాలను గెలుచుకున్న మీకు మా అందరి మాటగా.
అలాగే ఎమ్మెల్సీ కృష్ణారావు గారికి, మురళి గారికి.
మరి
అవును,
అసలు నిజంగా ఆయన అభ్యర్థులు
మరి చివరకంగా
సార్, మన ఫ్యాకల్టీ ఈరోజు చింతమనేని చారిటబుల్ యొక్క సహకారంతో ఏలూరు జిల్లా రైస్ మిల్లర్స్ యొక్క అసోసియేషన్ సహకారం, ముఖ్యంగా కడియాల కృష్ణారావు గారు పితామహుడుగా ఉండి రాంప్రసాద్ గారు, మురళి గారు, ఎస్ శ్రీనివాస్ గారు, సురేష్ గారు, పి శ్రీనివాస్ గారు, మన టిఎన్టీయూసి శ్రావణి గారు, శ్రీమతి అవనిగడ్డ నుంచి వచ్చినటువంటి ఇంగ్లీష్ ఫ్యాకల్టీ శ్రీనివాస్ గారు, మరియు మన కాబోయే రేపు 21 ప్రమాణ స్వీకారం చేస్తున్న శ్రీమతి గారపాటి రామసీత గారి మార్కెటింగ్ కమిటీ అలాగే మన పార్లమెంటరీ సెక్రటరీ శ్రావణి గారు, అనిల్ గారు, అదేవిధంగా జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు మహేష్ కుమార్ యాదవ్ గారు, ముఖ్యంగా ఒక 120 రోజులు కోచింగ్ తీసుకున్నటువంటి కాబోయే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఎందుకంటే మహిళలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మీ అందరికీ కూడా అందరికీ 100కి 100% సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత సక్సెస్లో కూడా ఫెయిల్యూర్స్ ఉంటాయి, దాన్ని మనం జీవితంలో కోల్పోయినట్లుగా ఏ ఒక్క ఈ కోచింగ్ తీసుకున్న వాళ్ళు భావించొద్దు. జనవరి వెళ్తే ఫిబ్రవరి వస్తుంది, ఫిబ్రవరి వెళ్తే మార్చి వస్తుంది. మీకేమీ సందేహం వద్దు, మనోధైర్యాన్ని కోల్పోవద్దు. అట్లా అని నా మాటలని ప్రశాంతంగా కష్టపడాల్సిన వాళ్ళు ఈ 4 రోజులు సుఖిస్తే మళ్ళీ అవకాశం కోసం ఇందాక ఆమె చెప్పింది, 2018 నుండి కళ్ళు కాయలు కాయలు కాసేదాకా నేను నిరీక్షించాను ఈ DSC కోసం అని చెప్పి. ఇది కూటమి ఇచ్చినటువంటి మాట. చంద్రబాబు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం. ఈ రోజున అనేక మంది వాళ్ళ రాజకీయ స్వార్థ స్వలాభాల కోసం విమర్శలు చేయొచ్చు, కానీ మీరు కనీసం ఈ కోచింగు ఫ్రీగా పెట్టిన రావటానికి మీకు అయ్యేటువంటి వ్యయ ప్రయాసం, టైం, ఇంట్లో ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ, పేరెంట్స్ యాక్సెప్టెన్సీ, పెళ్ళైన వాళ్ళైతే హస్బెండ్ కన్విన్స్ చేయాలి, పెళ్ళి అయిన వాళ్ళైతే తల్లిదండ్రులు చెప్పుకోవాలి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పుకోవాలి. మీకు మళ్ళీ ఆడ పొద్దున్న టిఫిన్ వేయాలి, మళ్ళీ మీకు నీళ్లు పెట్టాలి, మిమ్మల్ని రెడీ చేయాలి, మిమ్మల్ని పంపించాలి, సాగనంపాలి. ఇవన్నింటిని భరించి మీరు రావటం ఎంత కష్టమో ఈ రాష్ట్రాన్ని నడపడం కూడా అంతే కష్టం, అంతకంటే ఎక్కువ కష్టం. మీ దానిలో చిన్న బడ్జెటే, కానీ ఈ రాష్ట్రం అంతా నడపాలంటే కొన్ని కోట్ల రూపాయల బడ్జెట్ కావాలి. ఈ రోజున 16,000 మందిని మనం తీసుకుంటున్నామంటే అత్యంత బర్డెన్ ఎవరిదంటే మీదే. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పడేటువంటి మీ శాలరీసే. మీలో చాలామంది ఎవరో అదృష్టవంతులు, ఎగ్జామినేషన్ అయిన తర్వాత రిజల్ట్ అప్పుడు చూద్దాం. 6వ తారీఖున మీరందరూ సక్సెస్ అవ్వాలి. మీకు అందరికీ ఇక్కడికే వస్తారా హాల్ టికెట్లు? సెంటర్లు ఎక్కడెక్కడ పెడతారండి? ఆన్లైన్ ఇస్తారు. వాళ్ళకు కూడా వీళ్ళ హాల్ టికెట్లు చేతికి అందే వరకు, వీళ్ళు మళ్ళీ ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళే వరకు కూడా ఫాలోఅప్ చేయండి. సెంటర్లోకి వెళ్ళే వరకు ముందే బాధ్యత. రాసి వచ్చిన తర్వాత కూడా ఎట్లా రాశారో ఏంటో మొత్తం అందరినీ, ఏమంటే కృష్ణారావు గారు రాసి వచ్చిన తర్వాత కూడా వీళ్ళ ఫోన్ నెంబర్లన్నీ మన దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్తో కూడా షేర్ చేసుకోండి. ఒకవేళ ఇది కాకపోయినా ఏ గవర్నమెంట్ ఏది పిలిచినా మళ్ళీ మిమ్మల్ని అందరినీ పంపించడానికి మళ్ళీ ఇంకా వేరే కోచింగ్ అయినా పెట్టించి మిమ్మల్ని పంపిస్తాం తప్ప మిమ్మల్ని కొట్టలేకపోయారు కదా అవే అని చెప్పి స్క్రాప్ కింద తీసేయండి. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే మీ అదృష్టం ఎట్లుందో, ఎవరి అదృష్టం ఎట్లుందో ఎవరూ చెప్పలేము, ఎవరూ చెప్పలేము. నేను తెలుగు యువత ప్రెసిడెంట్ అవ్వమంటే ఎవరైనా వీళ్ళ గురువు గారు ఈయన. ఆఫ్టర్ ఆల్ తెలుగు యువత ప్రెసిడెంట్ అడిగాను నేను, మా మహేష్ గారు చేసిన దాని పదవి, కానీ తిరగబడి ఎమ్మెల్యే అయ్యాను. నేను అడిగింది చిన్ని పదవి. ఎవరికి అదృష్టం ఏముందో ఎవరు చెప్పలేరు. మీరేమి అధైర్యపడద్దు. మొన్న రాసినటువంటి మార్కుల్లో కూడా మీకు రాలేదు, ఆయనకు వచ్చినాయి, ఆయనకు వచ్చేస్తుంది జాబు అని మీరు పడొద్దు. మొన్న రాసినటువంటి ఈ పేపర్లో మీరు చదువుకుంది రాలా, మీరు ప్రిపేర్ అయింది రాలా, మీకు రేపు వచ్చేది మీకు అనుకూలంగా రావచ్చు. మీకు ఏదో నల్లేరు మీద నడక నడిచినట్టుగా వచ్చేటువంటి పేపర్ వచ్చి ఉండొచ్చు మీకు. మీరు అధైర్యపడుకోకుండా కొట్లాడండి, ఫైట్ చేయండి, నిద్రపోకండి, డిస్టర్బ్ అవ్వకండి. ఏమన్నా ఇష్యూస్ ఉంటే కూడా ఈ నెలలో, ఈ 15 రోజులు 20 రోజుల్లో మీరు డిస్టర్బ్ అయ్యే ఇష్యూస్ ఉంటే కూడా మా రాంప్రసాద్ గారు చెప్పండి. అవసరమైతే మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఆపిస్తాం. మీరు ప్రశాంతంగా ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి, కొట్టండి. కొట్టిన తర్వాత మీరు ఇంకా రాంప్రసాద్ గారు ఏమంటున్నారంటే, కొట్టిన తర్వాత P4 కింద మేము వీళ్ళ కోచింగ్ ఇప్పించాం కాబట్టి మా అకౌంట్లో వేసుకుంటున్నాం, ఈ కొట్టిన వాళ్ళందరినీ వీళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాం కారణం చింతమనేనే అని చెబుదామని చంద్రబాబు గారు అంటున్నాడు. నేనేమంటున్నానంటే P4 కింద మీరు జాబ్ కొట్టిన తర్వాత మీరు ఇంకొక నలుగురిని కాళ్ళ మీద నిలబడటానికి మీరు ఒక టీచర్గా, మీరందరూ అయ్యేది టీచర్లే కాబట్టి మీరు ఒక టీచర్గా వాళ్ళని గైడ్ చేసి ఇంకొక నలుగురు కుటుంబాన్ని దీంట్లో ఉన్నోళ్ళే కాకుండా బయట వాళ్ళు, మీ బంధువుల్లో ఇంకొకళ్ళు చిన్నోళ్ళని, చితికిపోయి ఉన్నోళ్ళని, ఒక పూట అనేది జరిగితే కానీ ఒక పూట జరగనటువంటి వాళ్ళని నలుగురిని P4 కింద తీసుకొచ్చి మీరు చదివిస్తే అప్పుడు ఆ క్రెడిట్ అంతా, ఆ గొప్ప అంతా మాకు వస్తుంది.
మా వల్ల మీరు మేలు పొందారని భావిస్తే మీ వల్ల నలుగురు ఇంకా మేలు జరిగితే వాళ్ళతో నలుగురు తీసుకురాగలుగుతారు. అనేకమైనటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరంతా కూడా టెట్ క్వాలిఫై అయ్యారు. మీరు కూడా మీ స్థాయిలో కూడా క్వాలిఫై అవ్వకోకుండా పోయి ఉన్నోళ్ళు కూడా చాలామంది మీ కళ్ళ ముందు మీతో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఓకే, మీరు ఫస్ట్ మెట్ అయితే ఎక్కారు, కానీ మిగిలింది ఎక్కడానికి శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్క కాబోయే టీచరు పనిచేయాలి, కృషి చేయాలి. మీకే కాదు, మీ వెనకమాల మీ పేరెంట్స్ ఉన్నారు, మీ మీద బోల్డంతా హోప్ పెట్టుకున్నారు, పెట్టుబడి పెట్టారు. పెట్టుబడి అంటే డబ్బే కాదు, పెట్టుబడి అంటే ప్రేమ. ప్రేమను పెడతాం కూడా పెట్టుబడి కింద లెక్క. నా కూతురు టీచర్ అవుద్ది, లేకపోతే నా కొడుకు టీచర్ అవుతాడు, మా కష్టాలన్నీ గట్టెక్కుతాయి, మేము సొంత ఇల్లు కట్టుకుంటాం, మేము సమాజంలో ఉన్నతంగా బ్రతుకుతాం అని మీ యొక్క పెళ్లి చేసుకున్నటువంటి మీ హస్బెండ్స్ హోప్ పెట్టుకున్నారు. కొంతమంది మ్యారీడ్ ఉన్నారు కదా, కొంతమంది పేరెంట్స్ హోప్ పెట్టుకున్నారు, కొంతమంది మీ అత్తమామలు పెట్టుకున్నారు. మా కోళ్ళు ఎప్పుడు తెగుతుందో జీతం గేట్ కాడ వదిలేద్దాం, రకరకాల హోప్స్ ఉన్నాయి. ఆడ హోప్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలంటే మీరు కష్టపడి విజయం సాధించాలి. సాధించిన వాళ్ళు కూడా మీరు అధైర్యపడద్దు. తప్పనిసరిగా మీరు అందరూ ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏం దానికి ప్రయత్నం చేస్తున్నారో కూడా సెర్చ్ చేస్తాం. మీకు ఏ ఆపర్చునిటీస్ ఉన్నా ఈ గవర్నమెంట్ సైడ్ మా తరఫున మీకే ఫస్ట్ ప్రయారిటీ. ఎందుకంటే దీంట్లో మీరు చదివారు కాబట్టి కొన్నాళ్ళు ఒక 120 రోజులు మీకు మాకు ఒక బంధం ఉంది కాబట్టి ఆ బంధం సక్సెస్ అయ్యేదాకా మిమ్మల్ని ఎదరకు తీసుకెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి పెట్టలేకపోయాం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమవుతుంది, ఇది శాశ్వతంగా మనం బిల్డింగ్ కట్టుకునేదాకా ట్రస్ట్కి వీళ్ళని జూట్ మిల్ వాళ్ళని అడగమంటున్నాను. దీన్ని కొత్త సీలింగ్ వేసి ఏసీలు కూడా ఫిట్ చేద్దాం, మనకి ఇంకా వేరే వాళ్ళని దింపితే దీంట్లో వాళ్ళన్నా హ్యాపీ అవుతారు అని చెప్పి రామప్రసాద్ గారిని అడగమని చెప్పాను. దీన్ని మీరు జాబులు కొట్టిన తర్వాత రిపేర్ చేపిస్తా, చేపించి దీనికి ఏసీలు పెట్టి తప్పనిసరిగా మనము చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ల్యాండ్ తీసుకుని, గవర్నమెంట్ నాకు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ల్యాండ్ తీసుకుని నేనే కడతాను స్వయంగా పబ్లిక్ కాంట్రిబ్యూషన్తో. మీలాంటి వాళ్ళకి ఇంకా రాబోయే రోజుల్లో అనేక అవకాశాలని కల్పించడం కోసం, కట్టుకుని నేను బిల్డింగ్లో మీటింగ్, రాజకీయ మీటింగ్ చెప్పుకుంటానికి కాదు. రాజకీయ వేదిక అంటే పబ్లిక్లో పెట్టాలి, అది ఎక్కడైనా పెట్టగలను, ఎక్కడైనా సక్సెస్ చేయగలను దాన్ని. కానీ మీరు ఇదనేది మాత్రం ఛాన్స్ మిస్ అవ్వద్దు. 100కి 100 పాళ్ళు మొన్న మాకు పెడితే ఎగ్జామ్ మార్కులు రాలేదని అస్సలు పట్టించుకోవద్దు. రేపు వచ్చే పేపరు ఇచ్చేది వీళ్ళు కాదు, నిన్న ఇచ్చిన పేపర్ వీళ్ళు ఇచ్చారు అంటే ఇంతకంటే టఫ్గా ఏమి ఉండదని చెప్తున్నారు వీళ్ళు నాకు.
ఉండొచ్చు ఉండొచ్చు, మేబీ అది ఎట్లా ఉన్నా మీరు అటెంప్ట్ చేయడానికి ప్రిపేర్ అయి ఉన్నారు, యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ అలాగా ఉన్నారు అందరూ, ఏమంటారు? ఆ విధంగా మీరు సక్సెస్ అవడానికే ప్రయత్నం చేయండి తప్ప మరి ఇంకో రకంగా కాదు. మీరు ఇంత క్రమశిక్షణగా మా మీద హోప్ పెట్టుకుని వచ్చినందుకు మిమ్మల్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మేము పెడతామైతే పెట్టాం, కానీ మేము ఒక్కడికి కూడా ఫోన్ చేసి మీరు రావట్లేదు ఏంటని నేను నా నుండి ఒక్కడికి కూడా నేను కాల్ చేసి అడగలేదు. మరి అదంతా వీళ్ళే పడ్డారు, వీళ్ళే నడిపారు, వీళ్ళే పోషించారు, వీళ్ళే డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా ఎత్తుకొచ్చారు. పిల్లలు చదువుకున్నారు, వాళ్ళంతా చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు, వీళ్ళు సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఒక పట్టుదలతో రాంప్రసాద్ గారు రైస్ మిల్లర్స్ పేరు మీద కత్తి పెట్టి మరీ మీకున్న లాభమే కదా మేము అమ్ముతున్నాం అని చెప్పి కూడా తెచ్చి మీకోసం వెచ్చించారు. ఆయనకు ప్రత్యేకంగా మీ తరఫున మా తరఫున అభినందనలు తెలియజేస్తూ మీరంతా సక్సెస్ అవ్వాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంత రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అసెంబ్లీ అవుదాం. వచ్చిన వాడు రానివాడు కూడా కలిసి, వచ్చిన వాడు రాని వాడు కూడా కలిసి అసెంబ్లీ అవుదాం. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు అప్పుడు మీకైతే 2-3 గంటలు టైం ఇస్తా, మీరు షేర్ చేసుకుందరు. కానీ మీరు ఎందుకు మిస్ అయ్యారో, ఎందుకు సక్సెస్ అయ్యారో కూడా మళ్ళీ మీతోనే చెప్పిస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి పోతే ఇంకోటి ఉందనేది. మీరందరూ బెటర్మెంట్ రాసిన వాళ్ళే కదా, మార్కులు తక్కువ వస్తే రాశారా రాలేదు? ఎవరు తక్కువ వస్తే రాస్తారు కదండి, రాయట్లేదండి మీరు?